హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈ సమ్మర్ స్పెషల్ వచ్చేసి కాటన్ శారీస్లో వైట్ బేసిక్ పైన డిజైన్స్ చాలా బాగున్నాయండి. ప్రింట్లన్నీ కూడా అవి చూపిస్తాను మీకు. ఇది చూడండి sari, small design, small balls type dots వస్తుంది. అలాగే మరొక డిజైన్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. దానికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, వైలెట్ కలరు. మరొక డిజైన్ వచ్చేసి ఈ స్టైల్లో వస్తుంది, బ్లూ కలరు. మరొక డిజైన్ ఆరెంజ్. అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయండి. క్వాలిటీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ, కాటన్లో చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్, మంచి కలర్ కాంబినేషన్స్. వైట్ బేసిక్ పైన అన్నీ మీకు కలర్స్ వచ్చాయి. చూసారు కదండి వెరైటీ. ఎవరికైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.